As we all know, as we are gathered here to celebrate the, the first anniversary of soft landing of, of Vikram lander on near the South Pole of South Pole region of Moon on twenty-third August, we celebrate to live to that anniversary. And when we, as our Honorable Prime Minister has spoken to celebrate that day as a National Space Day, as we celebrate, we stand on the, this all was made possible because we are able to stand on the shoulders, shoulders of the giants like the visionaries, those who thought of this kind of program, the scientists.
చాలామంది విద్యార్థుల్ని సిటీస్లో ఉన్న స్కూల్స్ కాదు, ఎక్కడో మారుమూల ఉన్న very interiors of India, interiors of Bharat, we go there and we reach out, we try to identify them, we try to educate them, we try to dig the like you know we try to inculcate that scientific temperament in them. ఇవన్నీ చెప్తా ఉంటే చాలా ఆనందం కలిగింది. సగటు భారతీయుడిలో, సగటు ఒక మధ్య తరగతి, దిగువ మధ్య తరగతిలో డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర విలువలు మటుకు చాలా ఆకాశానికి ఉన్నంత విలువలు ఉంటాయి. ఈ ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు ఏ ఎవరు వచ్చినా కానీ ఒక్కొక్క శాస్త్రవేత్తలు ఇక్కడ ముందున్న ఒక్కొక్క ఎక్స్పర్ట్స్ శాస్త్రవేత్తలు అందరినీ చూసుకుంటా ఉంటే, వేదిక పైన ఉన్న డిస్టింగ్విష్ సైంటిస్టులు అందరినీ చూసుకుంటే వాళ్ళందరూ దేశాన్ని వదిలి వెళ్ళిపోయి ఉండొచ్చు, ఈ జ్ఞానాన్ని ఏ అమెరికాకో ఇంకో కంట్రీస్కో వెళ్ళిపోయి ఉండొచ్చు. వాళ్ళ దేశభక్తి కానీ వాళ్ళ నేల మీద ప్రేమ ఎంత ఉందంటే వాళ్ళు ఇక్కడ ఉండిపోయారు. భారతదేశాన్ని అంతరిక్ష చిత్రప మన చిత్రపటంలో పెట్టగలిగారంటే వాళ్ళు కొన్ని వద్దనుకున్నారు. ఆ విలువలు మన ఇళ్లలోనే ప్రారంభమవుతాయి, మన తల్లిదండ్రుల దగ్గర ప్రారంభమవుతాయి, మన అధ్యాపకుల దగ్గర ప్రారంభం, మన టీచర్ల దగ్గర ప్రారంభమవుతాయి. సో నాకు అమెరికాలో చెప్పింది ఏంటంటే, అంటే మీరు అందరూ విజిల్స్ వేస్తున్నా ఏళ్ళు వేస్తుంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది. అంటే నేను కనిపించే వ్యక్తిని ఒక సినిమాలో చాలామంది కష్టం మీద, imagine around two thousand hundred and fifty people or two hundred people work together, someone writes a script.